హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Murali. Welcome to M square channel. అందరూ బాగున్నారా? రెస్టారెంట్ స్టైల్లో మల్టీపర్పస్ గ్రేవీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. ఈ ఒక్క గ్రేవీ ఉంటే చాలండి, మీ వంట ఎంతో సులభం. ఎన్నో రుచికరమైన కూరలు కూడా రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. నేను ముందుగా 100 గ్రాములు జీడి నూకని, అలాగే 100 గ్రాముల పుచ్చపప్పుని, ఇది ఏ కిరాణా షాప్కి వెళ్ళినా ఇస్తారండి. వీటిని నేను ముందుగానే నానబెట్టుకున్నాను. అలాగే 1 కిలో టమాటాలు లేదా ఒక 15 టమాటాలు తీసుకొని కడుక్కున్నానండి. ఇప్పుడు మసాలా దినుసులు అనేది రెడీ చేసుకోవాలండి. ఏ కూరకైనా సరే, ఏ వంటకైనా సరే మనం కావలసిన పదార్థాలను రెడీగా పెట్టుకోవాలండి. అప్పటికప్పుడు మనం రెడీ చేసుకుంటామంటే చాలా ఇబ్బంది పడతాం. ఈలోపు కూర ఫ్లాప్ అయిపోతుందండి. అందువల్ల అన్నీ ముందుగానే రెడీ చేసుకోవాలి. గ్రేవీ కోసం సరిపడిన ఒక పాత్రను తీసుకున్నాను. కడిగి పెట్టుకున్న టమాటాలని నాలుగు నాలుగు ముక్కలుగా నేను కట్ చేసుకున్నానండి. ఎందుకంటే ఈ నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే టమాటాలు త్వరగా మగ్గుతాయండి. మగ్గి బాగుంటుంది, త్వరగా మగ్గడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ఈ కోసిన టమాటా ముక్కలు ఆ పాత్రలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని నానబెట్టుకున్నాను కదండి ముందుగానే ఈ జీడి నూకను పుచ్చపప్పు ఈ రెండు కూడా దానిలో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాతను ఒక చిన్న గ్లాస్తో వాటర్ని తీసుకొని ముక్కలు ములిగే వరకు వాటర్ని పోసుకోండి. పోసుకున్న తర్వాత ఒక చిటికెడు, ఒక అర టేబుల్ స్పూను పసుపును దానిలో వేసుకోండి. వేసుకొని శుభ్రంగా కలుపుకున్న తర్వాత ఏం చేస్తారంటే శుభ్రంగా మగ్గాలి. మగ్గాలంటే సుమారుగా ఒక 20 నిమిషాలు టైం తీసుకుంటుంది. సన్న మంట మీద మగ్గనివ్వండి. ఇప్పుడు మూత పెట్టండి. మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత, 20 నిమిషాల తర్వాత ఒక్కసారి కలిపి చూసుకోండి మగ్గిందా లేదని. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మగ్గింది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఎంబటనే మిక్సీ ఆడిద్దాం అనుకోకండి. మిక్సీ ఆడిస్తే తుల్లిందనుకోండి పొంగుద్ది. ఇప్పుడు అది చల్లారిన తర్వాత మిక్సీ ఆడించుకున్నాను. ఆయిల్ ఒక కళాయిలో పోసుకొని ఈ మసాలా దినుసులన్నీ రెడీ చేసుకున్నాను కదండి, ఇవన్నింటిని వేసుకున్నానండి. ఆయిల్లో చిటపటలాడుతుంటే సువాసన మంచిగా ఉంటుందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నానండి, అడుగంటే వరకు. ఇప్పుడు ఆ గ్రేవీ రెడీ చేసుకున్నాం కదండి, ఈ మిక్సీ పట్టిన గ్రేవీ కూడా వేసుకున్నా. అలాగే ఈ గిన్నెలో ఉన్న గ్రేవీ మొత్తాన్ని కొంచెం నీళ్ళు పోసుకొని దానిలో పోసుకున్నాను. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం నేను వేసుకున్నానండి. ఈ కారం అనేది ఉండలు లేకుండా, ఎక్కడ గట్టి గట్టిగా లేకుండా శుభ్రంగా నీట్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కావలసినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు శుభ్రంగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి ఒక 20 నిమిషాలు టైం పడుతుందండి ఇది ఉడకడానికి. ఇదే గ్రేవీ మనం రెస్టారెంట్లో ఏదైనా కర్రీస్కి ఆర్డర్ చెప్పేటప్పుడు ఇలాగే తయారు చేసుకుని మనకి ఇస్తూ ఉంటారు. క్షణాల్లో 2 మినిట్స్లో వస్తుంది. ఎలా అంటే ఇలా గ్రేవీ ముందు రెడీ చేసుకొని పెట్టుకునే మనకి ఇలా ఇస్తారండి. ఈ గ్రేవీ అనేది ఉడికేటప్పుడు చాలా ఇబ్బంది అండి. అది బుడగలు వచ్చేటప్పుడు, బబుల్స్ వచ్చేటప్పుడు పైకి తులుద్దండి. కంపల్సరిగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మూత తీసు 10 నిమిషాలకు ఒకసారి, లేకపోతే 2-3 నిమిషాలకు ఒకసారి చూసి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది అడుగంటిపోద్దండి. అడుగంటితే ఇబ్బంది అవుద్ది. చూసారా మొత్తం రేకు మొత్తం ఎట్లా తులిందో. అదే మనం ఒంటి మీద పడితే తోలు మొత్తం ఊడిపోద్దండి ఓయ్. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారా ఎంత థిక్నెస్గా వచ్చింది. ఇప్పుడు గ్రేవీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ గ్రేవీని మనం ఏం చేస్తామంటే వేరే ఒక బాక్స్లోకి చల్లారిన తర్వాత వేరే ఒక బాక్స్లోకి తీసుకొని ఇది మనం నిల్వ చేసుకోవాలండి. ఈ నిల్వ చేసుకునే గ్రేవీ అనేది వారం 10 రోజుల పాటు ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వంటలు చాలా సింపుల్గా ఉంటుంది. ఏ కర్రీ మీరు రెడీ చేసుకోండి, ఆ కర్రీలో ఈ గ్రేవీ వేసుకోండి. మనం అప్పటికప్పుడు వంటను చాలా తొందరగా చేసుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ చల్లారిన తర్వాత ఈ గ్రేవీని ఒక బాక్స్లో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ స్టోర్ చేసుకున్న గ్రేవీ 10 రోజుల పాటు ఉంటుంది. చాలా బాగుంటుంది కూడా. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాం. చాలా సింపుల్గా ఉంటుంది, రెడీ చేసుకుని చాలా టేస్టీగా కూడా ఉంటుంది.